హాయ్ ఫ్రెండ్స్, 2021-22 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతిలో అడ్మిషన్ కై Jawahar Navodaya Vidyalaya నోటిఫికేషన్ విడుదల చేసింది. 2021 ఏప్రిల్ 10 శనివారం ఉదయం 11:30 ఎగ్జామ్ నిర్వహిస్తారు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఆఖరు తేదీ 2020 డిసెంబర్ 15. ఈ అడ్మిషన్కు ఏ జిల్లాలో Jawahar Navodaya Vidyalaya ఉంటుందో ఆ జిల్లాలోని విద్యార్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒకవేళ జిల్లా రెండు జిల్లాలుగా విభజింపబడి కొత్తగా ఏర్పడ్డ జిల్లాలో నవోదయ విద్యాలయం లేకపోతే విభజనకు ముందు ఉన్న జిల్లా పరిధిలోని వారందరూ కూడా అడ్మిషన్కు అప్లై చేసుకోవచ్చు. 1-5-2008కి ముందు కానీ 30-4-2012కు తర్వాత కానీ జన్మించిన విద్యార్థులు ఈ అడ్మిషన్కు అనర్హులు. ఈ నిబంధన అన్ని కేటగిరీల విద్యార్థులకు వర్తిస్తుంది. 2020-21లో 5వ తరగతి చదువుతున్న government school, aided school, authorised recognised schools, B certified NIOS విద్యార్థులు ఈ అప్లికేషన్కు అర్హులు. 2020-21 అకాడమిక్ ఇయర్ 5th class పూర్తి చేసిన విద్యార్థులకు మాత్రమే అర్హత ఉంటుంది. రూరల్ కోటా కింద అడ్మిషన్ పొందగోరేవారు 3, 4, 5 తరగతులు రూరల్ ఏరియాలో లొకేట్ అయినటువంటి ఎలిజిబుల్ స్కూల్లో పూర్తి సంవత్సరం చదివి ఉండాలి. మొత్తం సీట్లలో 75% సీట్లను రూరల్ ఏరియాలోని ఎలిజిబుల్ స్కూల్స్లో పూర్తి అకాడమిక్ ఇయర్ చదివిన విద్యార్థులతో పూర్తి చేస్తారు. దీనికి సంబంధించి ఎంఆర్ఓ కానీ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ కానీ ఇచ్చిన సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎన్ఐఓఎస్లో 2020 సెప్టెంబర్ 30 లోపు 5వ తరగతి చదివిన వారు కూడా ఈ అడ్మిషన్కు అప్లై చేసుకోవచ్చు. ఏ జిల్లాలోని స్కూల్లో అడ్మిషన్ పొందగోరుతున్నారో ఆ విద్యార్థులు ఆ జిల్లాలోనే 5వ తరగతి పూర్తి చేసి ఉండాలి. మొత్తం సీట్లలో 75% సీట్లను రూరల్ ఏరియా స్టూడెంట్స్తో, మిగిలిన 25% సీట్లను అర్బన్ ఏరియా స్టూడెంట్స్తో భర్తీ చేస్తారు. నిబంధనలను అనుసరించి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, ఓబీసీ స్టూడెంట్స్కు 27% రిజర్వేషన్ ఉంటుంది. మొత్తం సీట్లలో 1/3 వంతు సీట్లు బాలికలకు కేటాయిస్తారు. డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ కూడా రిజర్వేషన్లుంటాయి. Date of birth certificate, rural area claim కోసం రూరల్ ఏరియాలో చదివినట్లు certificate, caste certificate, differently abled candidates వారికి చెందినటువంటి సర్టిఫికేట్స్, ఎన్ఐఓఎస్ స్టూడెంట్స్ అయితే అదనంగా రెసిడెంట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో admission test Hindi, English, Telugu, Marathi, Urdu, Oriya మరియు కన్నడలలో నిర్వహిస్తారు. అదే తెలంగాణలో అడ్మిషన్కైతే ఒరియా మినహా మిగిలిన లాంగ్వేజ్ల్లో అనగా హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మరాఠీ, ఉర్దూ, కన్నడలలో నిర్వహిస్తారు. పరీక్ష సమయం 2 గంటలు ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్లో ప్రశ్నలు ఉంటాయి. మొత్తం 80 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 80 క్వశ్చన్స్ 100 మార్కులకు కేటాయిస్తారు. అందులో 40 క్వశ్చన్స్ మెంటల్ అబిలిటీ పైన, 20 క్వశ్చన్స్ అర్థమెటిక్ పైన, మిగిలిన 20 క్వశ్చన్స్ లాంగ్వేజ్ పైన ఉంటాయి. మెంటల్ అబిలిటీ 50 మార్కులకు, అర్థమెటిక్ 25 మార్కులకు, లాంగ్వేజ్ పై 25 మార్కులకు ప్రశ్నలు వస్తాయి. మెంటల్ అబిలిటీ క్వశ్చన్స్ ను 60 నిమిషాలలో, అర్థమెటిక్ క్వశ్చన్స్ ను 30 నిమిషాలలో, లాంగ్వేజ్ పై క్వశ్చన్స్ ను 30 నిమిషాలలో, మొత్తం 2 గంటలలో పూర్తి చేయవలసి ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ క్యాండిడేట్స్ కు 30 నిమిషాలు అదనంగా కేటాయిస్తారు. అన్ని క్వశ్చన్స్ ను కలిపి ఒక బుక్లెట్ గా ఇస్తారు. పరీక్ష OMR విధానాల్లో ఉంటుంది. OMR sheet fill up చేయడానికి పెన్సిల్ వాడకూడదు. Blue or black ball point పెన్నును మాత్రమే వాడాలి. నెగిటివ్ మార్కులు ఉండవు. ముఖ్యమైన తేదీలు మరొకసారి: అప్లై చేసుకోవడానికి ఆఖరి తేదీ 2020 డిసెంబర్ 15, పరీక్షా తేదీ 2021 ఏప్రిల్ 10 శనివారం ఉదయం 11:30 నుంచి 13:30 వరకు ఉంటుంది. మరిన్ని వివరాలకు www.navodaya.gov.in వెబ్సైట్ను చూసి తెలుసుకోగలరు. వెబ్సైట్ URL కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.